యోహాన్ సువార్త ఇరవైవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒక వచ్చిన ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మద్దలేని మరియ పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురినొద్దకును ఏసు ప్రేమించిన ఆ మరి యొక్క శిష్యుని వద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి ఎద్దుకు వచ్చిరి వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి ఎద్దుకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచెను దాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు అంతటా సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తలరుమాలు నారబట్టల యొద్ ఉండక వేరుగా ఒక ఒకటి చోట చుట్టుపెట్టి ఉండటయు చూచెను అప్పుడు మొదట సమాధి యొక్కకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకను గ్రహింపరైరి అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి వద్దకు వెళ్ళిపోయిరి అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు ఏసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును కాలవైపున ఒకడును కూర్చుండుట కనబడెను వారు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి ఏసు నిలిచి చూచెను గాని ఆయన ఏసు అని గుర్తుపట్టలేదు ఏసు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు ఎవరిని వెదకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకొని అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితవో నాతో చెప్పుము నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను ఏసు ఆమెను చూచి మరియా అని పిలిచెను ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రి భాషతో రబ్బుని అని పిలిచను ఆ మాటకు బోధకుడని అర్థము ఏసు ఆమెతో నేనింకను తండ్రి వద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు అయితే నా సహోదరుల వద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడనైనా వారి వద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను మగ్ధలేని మరియ వచ్చి నేను ప్రభువును చూచితిని ఆయన నాతో ఈ మాటలు చెప్పనని శిష్యులకు తెలియజేశాను ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా ఏసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునగాక అని వారితో చెప్పాను ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులను ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి అప్పుడు ఏసు మరల మీకు సమాధానము కలుగునుగాక తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి మీరు ఎవరి పాపములు క్షమితురో అవి వారికి క్షమింపబడును ఎవరి పాపములు మీరు నిలిచియుంతురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను ఏసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమా అనబడిన తోమ వారితో లేకపోయెను గనుక తగ్గిన శిష్యులు మేము ప్రభువును చూచితమని అతనితో చెప్పగా అతడు నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమ వారితో కూడా ఉండెను తలుపులు మూయబడి ఉండగా ఏసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానం కలుగునగాక అనెను తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసవి కాక విశ్వాసవై ఉండుమనెను అందుకు తోమ ఆయనతో నా ప్రభువ నా దేవా అనెను యేసు నీవు నన్ను చూచి నమ్మితివి చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను మరియు అనేకమైన ఇతర చూచక క్రియలను ఏసు తన శిష్యులు ఎదుట చేసెను అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు కానీ ఏసు దేవుని కుమారుడైన క్రీస్తుని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామందు జీవము పొందినట్లును ఇవి వ్రాయబడెను